హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి రైతు భరోసా, దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 4 పథకాలకు సంబంధించి ఇక ఉగాది కానుకగా మరికొన్ని పథకాలు అయితే ప్రారంభించబోతున్నారట. సో ఇప్పటి వరకు ఏదైతే స్కీమ్ ప్రారంభించారో వాటి పరిస్థితి ఏంది, త్వరలోనే ప్రారంభించబడేటువంటి స్కీమ్స్ ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక కీలక ప్రకటన చేయడం జరిగిందండి అసెంబ్లీ సాక్షిగా. పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి, చివరి రోజు చూడండి, అర్థమవుతుందండి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఎకరాల వరకు జమ అయితే కావడం జరిగిందండి. ఇప్పటి వరకు జమైన వారిలో కూడా చాలా మందికి అయితే డబ్బులు రాలేదు. ఈ తరుణంలో రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఉగాది కానుకగా ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రారంభించిన 4 పథకాలతో పాటు మరిన్ని పథకాలు అదనంగా జోడించి ఈ పథకాలను అయితే ప్రారంభించాలని ప్రభుత్వం అన్ని ఏర్పాట్లకైతే సిద్ధమవుతున్నట్లు ఇలాంటి పథకాలు ప్రారంభించబోతున్నారు. రోజు రైతు భరోసా సంబంధించి అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. మొత్తం 5 రకాలటువంటి పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి. రైతులకు గుడ్ న్యూస్ అండి. రాష్ట్రంలో ఇటీవల కాలంలో అకాల వర్షాలు అయితే పడి వడగండ్ల వానలకు పంట నష్టం జరిగింది కదా. రైతులకు సంబంధించి నష్టపరిహారం చెల్లిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. పంట నష్ట వివరాలు సేకరించేందుకు అధికారులు అయితే నియమించామని, సో వారందరూ కూడా రైతులకు సంబంధించి వివరాలు అనేది ఫీల్డ్ వెరిఫికేషన్లో తిరిగి ఆ వివరాలన్నీ సహకరించి వారికి అయితే ప్రభుత్వానికి అయితే నివేదిక అందించిన తర్వాత ఇప్పటికీ 13 జిల్లాల్లో 64 మండలాల్లో 11,298 ఎకరాల్లో పంట దెబ్బతిన్నాయని, సో వీటన్నిటికీ సంబంధించి అధికారుల నుంచి పూర్తి నివేదిక రాగానే వారికి ఎకరానికి 10,000 రూపాయలు గతంలో ఎలా ఇచ్చారో 10,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారండి. ఇది ఒకటి మొదటి సంబంధించినటువంటి పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ఇక రెండవది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం 2 రకాల కార్డులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తూ ఉన్నారు కదా, ration card, pink ration card. Ration కార్డులకు సంబంధించి ఉన్న వారికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. అది ఎలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పుడు దొడ్డు రకాల బియ్యం ఇవ్వడంతో ప్రజలందరూ కూడా తినకుండా మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో అమ్ముకుంటున్నారని ఉగాది కానుక నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఒక జిల్లాలో పర్యటించి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని అయితే ప్రారంభించి ఒక్కొక్కరికి రేషన్ కార్డులో ఒక మెంబర్కు 6 కేజీల బియ్యం, సన్న బియ్యం, తినదగిన పోషకాహారం సంబంధించి క్వాలిటీ బియ్యాన్ని అయితే అందించేందుకు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు అయితే సర్వం సిద్ధం చేసింది. ఉగాది కానుకగా ఈ పథకం సంబంధించి అనేది ప్రజలందరికీ లబ్ధి అయితే చేకూరుతుందట. జరగాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. అన్ని ఏర్పాట్లు అయితే చకచక జరిగిపోయాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ను చెప్పారండి. ఈ రోజు అంటే ఇప్పటివరకు అసెంబ్లీలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. రుణమాఫీ దాగా అనగా మొత్తానికి ఇవన్నీ ఏదైతే నెలాఖరులోగా రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటించారండి. రైతులను మోసం దగా చేసింది బీఆర్ఎస్ పార్టీ అని, రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. సోమవారం శాసనసభలో పద్దులపైన చర్చ సందర్భంగా మంత్రి జోక్యం చేసుకుని మాట్లాడారు. ఇక ప్రభుత్వం గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తొలి 5 ఏళ్లలో 4 విడతల రుణమాఫీ చేసి రైతుల వడ్డీలు చెల్లించకుండా వాటిని ఎగవేశారని. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తాము అధికారంలో వచ్చిన వెంటనే రుణమాఫీ ప్రక్రియను చేశామని, 20,000 కోట్ల రూపాయలు చెప్పినట్లుగానే 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా లబ్ధి చేకూర్చామని, ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి జనవరి 26 తారీఖున పథకం ప్రారంభించినప్పటికీ చాలామందికి ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది రాలేదన్నమాట. మధ్యలో ఆగిపోవడంతో ఆ రైతులు అయితే తీవ్ర ఆందోళన ఉన్న సందర్భంలో రైతు భరోసా సంబంధించి ఇప్పటివరకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అదేవిధంగా రీసెంట్గా మనకు 4 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. అయితే ప్రభుత్వం విడతల వారీగా ఏదైతే డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా ఏదైతే డీబీటీ పద్ధతిలో జమ చేస్తూ ఉన్నారు. 3,400 కోట్ల రూపాయలు 3 ఎకరాల వరకు రిలీజ్ చేశారు. తాజాగా శాసనసభ మండలిలో ఇక ఏదైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 4,166 కోట్లు రిలీజ్ చేశామని, దీన్ని బట్టి చూసుకున్నట్లయితే 4 ఎకరాల వరకు రైతులకు సంబంధించి రైతు భరోసా డబ్బులు అనేది జమ అయ్యాయని, ఎవరికైతే రైతు రుణమాఫీ అదేవిధంగా ఇప్పటి వరకు చాలామందికి చేశామని, దాదాపు తాము అధికారంలో వచ్చిన వెంటనే ఈ రైతు భరోసా సంబంధించి ఇంకా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికి కూడా ఈ నెలాఖరులోపు డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ఆ ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చే ప్రయత్నం జరిగింది. దీన్ని బట్టి పరిశీలించినట్లయితే తప్పనిసరిగా ఈ రోజు కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే రైతు భరోసా నిధులు అనేది జమ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందడం జరుగుతుందండి. మరో పథకం ఇందిరమ్మ ఇండ్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించినప్పటికీ ఈ పథకానికి సంబంధించి మధ్యలో ఆఫ్ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి చాలామంది అయితే మాకు ఈ లబ్ధి అనేది చేకూరలేదని, అరకొరగా మాత్రమే పథకాన్ని ప్రారంభించి మళ్ళీ కూడా కొనసాగించలేదని, ఇందుకు సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇవ్వకుండా L1, L2, L3 కేటగిరీగా నిర్వహించారు. ఉగాది కానుకగా ఇప్పటికే L2 ఉన్న వారికి అత్యంత మేలు ప్రయోజనం చేకూరే విధంగా వారికి నేరుగా డబుల్ బెడ్రూమ్లు అయితే కేటాయించాలని అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ఉగాది కానుకగా. ఇక L1కి సంబంధించి ప్రభుత్వం ఏదైతే పట్టాలు ఇచ్చారో దాంతోపాటు బేస్మెంట్లు కంప్లీట్ చేసుకున్న వారికి నిధులు అనేది ₹1,00,000 జమ అయ్యే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు అయితే వేగవంతం చేయడం జరిగిందండి. ఐదో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు. వ్యవసాయ కూలీలు, కార్మికులు వీళ్ళంతా కూడా కరువు పనులు 20 రోజులు పనిచేసి వ్యవసాయానికి సంబంధించి లేని వారికి మాత్రమే ఈ పథకాన్ని అయితే వర్తింపచేయాలని ప్రభుత్వం భావించింది. సంబంధించి కూడా ప్రభుత్వం బడ్జెట్లో 18,000 కోట్ల రూపాయలు కేటాయించడంతో ఈ నెలాఖరు వరకు రైతు భరోసా ఏదైతే నిధులతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు కూడా త్వరలోనే మనకు అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి తాజాగా ఈ నెలాఖరు వరకు అయితే వెయిట్ చేయాలి. ఈ రోజు, రేపు ఇలా ఈ వారం మొత్తం కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. దీనికి తోడు అదనంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాదాపు 10 నుంచి 15 సంవత్సరాల కాలం నుంచి రేషన్ కార్డులు లేవు. ప్రభుత్వం ఆ టెండర్లు పిలిచింది. దాదాపు పింక్ కార్డులో ఉన్న స్థానంలో గ్రీన్ కార్డు, ఏటీఎం కార్డు అంటే ఉన్న ప్రామాణికత వాటిని ఒక నమూనా ప్రకారం అయితే దాంతోపాటు తెల్ల రేషన్ కార్డులు, ఏటీఎం కార్డు, లేత నీలి వర్ణం కావచ్చు, కలర్ కార్డులో QR code ప్రత్యేకంగా ముద్రించి ఇవ్వాలని, ఇందుకు సంబంధించి ఉగాది కానుకగా ఈ కార్డులు కూడా త్వరలోనే మంజూరు అయితే చేయాలని, అన్ని ఏర్పాట్లు అయితే ప్రజలందరికీ మేలు జరిగే విధంగా, ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే చాలా పథకాలు అర్హులు కాబట్టి ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి రాజీవ్ యువ వికాస్ సంబంధించి కూడా స్కీము రేషన్ కార్డు ఉన్న వారికి అర్హులు అవుతున్నారు. అందుకని చెప్పేసి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా అందరికీ మేలు జరిగే విధంగా సీఎం రేవంత్ రెడ్డి చర్యలు అయితే వేగవంతం చేసినట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి.